ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత సీన్ మారిపోయింది. నకిరేకల్ కావచ్చు, రాష్ట్రంలో ఉన్నటువంటి కొంతమంది మీ పార్టీలో గెలిచిన వాళ్ళు మరి వేరే పార్టీ వాళ్ళు రావడం చేత అంతటా సందిగ్ధత ఏర్పడ్డది. వివిధ పార్టీల వాళ్ళు మీ పార్టీలోకి రావడం వల్ల అక్కడ ఇంతకుముందుకు ఒక ఎమ్మెల్యే హోదాలో ఉన్నటువంటి చాలామంది కూడా పార్టీ పట్టించుకోవట్లేదు, కనీసం కూడా ప్రోటోకాల్ కూడా లేదన్నట్టుగా తెలుస్తుంది. దీని మీద ఏమంటారు?
అంటే మిగతా ప్రాంతాల్లో ఎట్లుందో ఏమో నాకైతే తెలియదు, కానీ మా ప్రాంతంలో సంబంధించి చేసినటువంటి మమ్మల్ని పట్టించుకోవటానికి పట్టించుకోకపోవటం అనేటువంటిది ఏం లేదు. రాష్ట్రంలో 12-14 నియోజకవర్గాలలో గెలిచిన వాళ్ళు వచ్చారు, మా నియోజకవర్గంలో కూడా వచ్చేసారు. బట్ వచ్చినంత మాత్రంలో మాకు జరిగినటువంటి నష్టము, మాకు జరిగినటువంటి ఇబ్బంది, మాకు జరిగినటువంటి బాధ అనేటువంటిది ఏం లేదు. మేము అప్పుడు ఎమ్మెల్యేగా లేకముందు ఉద్యమకాలంలో ప్రజలు ఉన్నాం, ప్రజల కోసం పనిచేసినాం. ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి క్రమంలో ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ పథకాలని కూడా ఇంప్లిమెంటేషన్ చేయడం కోసం పనిచేసినాం. బట్ అదే స్టైల్లో ప్రజల్లో ఉంటున్నాం, ప్రజల్లో పనిచేస్తున్నాం, ప్రజల్లో మాకు సంబంధించినటువంటి శక్తి మేరకు చేతనైనంత మేరకు సర్వీస్ చేస్తున్నాం. కాబట్టి ఈడ పట్టించుకోవాలా, పట్టించుకోలేదు, పట్టించుకుంటలేరు అనేటువంటి ఆ ఆవేదన కానీ ఆలోచన కానీ ఏనాడు రాలేదు, రాదు కూడా.